ఫైనల్లీ కాంబోడియా బాధితులు విశాఖకు చేరుకున్నారు. ఎయిర్ ఇండియా ఫ్లైట్ లో విశాఖకు చేరుకున్నారు కాంబోడియా బాధితులు. బాధితుల్ని సిపి రవిశంకర్ ఐఎన్ఆర్ రిసీవ్ చేసుకున్నారు. కంబోడియా గ్యాంగ్ చేతుల్లో బాధితులకు విముక్తి లభించింది. తొలి విడతలో విశాఖ చేరుకున్నారు ఏకంగా అరవై మంది బాధితులు. కాంబోడియాలో డేటా ఎంట్రీ ఉద్యోగాల పేరుతో గ్యాంగ్ మోసాలకు పాల్పడింది. కాంబోడియా గ్యాంగ్ గుట్టు రట్టు చేశారు విశాఖ పోలీసులు. ఇప్పటికే ముగ్గురు ఏజెంట్లను అరెస్ట్ చేశారు విశాఖ పోలీసులు. సో ప్రస్తుతం దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఖాజా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఖాజా, ఏకంగా అరవై మంది బాధితులు ఫైనల్లీ విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. వారంతా ఏం చెప్తున్నారు? అంటే ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ కూడా ఏమని చెప్తున్నారు?
అంటే ఖచ్చితంగా విశాఖలో కోటి ఆశలతో వీరంతా కూడా నిరుద్యోగులంతా ఆ ఉద్బేరుతో కాంబోడియాకు వెళ్ళారు. వారికి వారికి ప్రత్యేకంగా ఏజెంట్లు వారికి మాయమాటలు చెప్పి అక్కడ వరకు తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఆ సైబర్ నేరగాళ్లకు వీరంతా కూడా ఏజెంట్ ద్వారా మధ్యవర్తుల ద్వారా వాళ్ళకి అమ్మేశారు. ఆ తర్వాత అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ వారి సైబర్ గ్యాంగుల ఉచ్చులో చిక్కుని వారి చిత్రహింసలకు గురయ్యారు. అయితే మీరు ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే ఒకవేళ మళ్ళీ కొంత మొత్తం చెల్లించాలి, లేకుంటే ఇక్కడే ఉండాలి అని చెప్పి ఒక చీకటి గదిలో బండి నుంచి వాళ్ళకి కనీసం ఆహారం కూడా ఇవ్వకుండా చిత్రహింసలకు గురి చేసినట్టు బాధితులు ఇప్పటికే విశాఖ పోలీసులకు సమాచారం అందించారు. ఆ సమాచారం ఆధారంగానే ఒక బాధితుడు అక్కడ నుంచి తప్పించుకుని వచ్చి విశాఖ సిపితో పాటు వన్ నైన్ త్రీ జీరో cyber crime పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన మేరకు పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి ప్రత్యేకంగా దృష్టి సారించి ఆపరేషన్ కాంబోడియా పేరుతో ప్రత్యేకంగా వాళ్ళని ట్రాక్ చేసే పనిలో పడ్డారు. అయితే ఆ తర్వాత దాదాపుగా ముగ్గురు ఏజెంట్లు ఉన్నాయి. ఎవరెవరైతే ఇక్కడ నుంచి దాదాపుగా విశాఖతో పాటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన దాదాపుగా నూట యాభై మంది ఇక్కడ నుంచి పంపించారో, ఎవరెవరైతే వాళ్ళలో పాత్రధారులు ఉన్నారో వారిలో ముగ్గురు ఏజెంట్లు చుక్కా రాజేష్తో పాటు ముగ్గురు ఏజెంట్లను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగా మరికొంతమందిని ట్రాక్ చేశారు. దాదాపుగా ఇండియా వాడిగా దాదాపుగా ఐదు వేల మంది ఈ సైబర్ నేరగాళ్ల ఉచ్చులో కాంబోడియాలో వెళ్ళినట్టు ప్రాథమికంగా గుర్తించారు. అయితే వీరిలో దాదాపుగా తెలుగు రాష్ట్రాల నుంచే దాదాపుగా నూట యాభై మంది పైగా ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఈరోజు అక్కడ కాంబోడియా నుంచి చెర నుంచి విముక్తి కలిగించిన దాదాపుగా నాలుగు వందల ఇరవై మందిలో దాదాపుగా తొలి విడతగా అరవై మందిని ఆ ఎయిర్ ఏషియా విమానంలో అక్కడ నుంచి బ్యాంకాక్, అక్కడ నుంచి ఆ తర్వాత ఢిల్లీ, ఢిల్లీ నుంచి విశాఖ కాసేపటి క్రితం చేరుకున్నారు. ప్రస్తుతానికి తొలి విడతగా విశాఖకు చేరుకున్న వారిలో పది మంది బాధితులు ఉన్నారు. వాళ్ళని ఇంకా స్వయంగా సిపి రవిశంకర్ అయ్యనార్ లోపలికి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు.
Right
వాళ్ళంతా ఒకటే ఆవేదన, అంటే ఇప్పటి వరకు ఎలా ఇక్కడ ఇంటికి చేరుతామో లేదో అన్న ఒక ఆవేదనతో ఉన్న వారందరినీ కూడా పోలీసుల చొరవతో అక్కడ ఎంబసీ కార్యాలయం అధికారుల చొరవతో ఎట్టకేలకు సురక్షితంగా విశాఖ వరకు చేరుకున్నారు. మరికొంతమంది అక్కడ బాధితులు ఉన్నారు. వారిని కూడా రప్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని అధికారులు అంటారు. ప్రస్తుతానికి లోపలే ఇంకా ఆ సిపి రవిశంకర్ అయ్యనార్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. మరి కాసేపట్లో ఈ ఏదైతే ఈ వే ఉందో దీని ద్వారా వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళే అవకాశం ఉంది.
right thank you Khaja details అందించినందుకు.